శ్రీశైలం మల్లన్న సేవలో తెలుగు సినీ నటుడు హీరో మంచు విష్ణు. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని తెలుగు సినీ నటుడు మంచు విష్ణు దర్శించుకున్నారు. శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శన అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి దర్శనంతో నా 12 జ్యోతిర్లింగాల యాత్ర పూర్తయింది అన్నారు. అలాగే ఎల్లుండి 27వ తేదీన తాను నటించిన కన్నప్ప సినిమా విడుదల అవుతుందని, ప్రజలందరూ కన్నప్ప సినిమాను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానని హీరో మంచు విష్ణు తెలిపారు.
ఇక్కడ చేద్దాంలే, ఇది చెప్పిద్దాము.
చెప్పి.
Full wide. ఇక్కడ చేద్దాంలే, ఇది చెప్పిద్దాము.
చెప్పించు చెప్పించు.
నేను శ్రీశైలం మల్లికార్జున స్వామిని వచ్చి దర్శించుకున్నాను, శక్తిపీఠాన్ని దర్శించుకున్నాను. దీంతో నేను 12 జ్యోతిర్లింగాల యాత్ర పూర్తి చేసుకున్నాను. ఈరోజు 25వ తేదీ, 27వ తేదీ కన్నప్ప చిత్రం విడుదలవుతుంది. మీరందరూ ఆశిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.